నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. మేము ఎంతో ఇష్టంగా కొనుక్కున్న మా బుజ్జి కారుకి ఒక చిన్న ఇల్లును కడుతున్నామండి. ఆ వీడియోనే ఇప్పుడు చూద్దాం. ఇల్లు అంటే అంతస్తుల మీద అంతస్తులు కాదండి, చిన్న రేకుల షెడ్ అండి. కారు కోసమే కదా, మాకున్న స్థలంలో చిన్న రేకుల షెడ్ కట్టుకుందామని చెప్పేసేసి మేము ఈ లారీ ఉంది కదా, ఈ లారీ కంకర వేసుకుని మెరక కింద చేస్తున్నాం అనమాట. మాకు 3 సెంట్ల స్థలం ఉందండి ఇక్కడ మా ఇంటికి కొంచెం దూరంలోని, అక్కడే ఇలా తీసుకున్నాము. ఇలా కంకర వేసిన తర్వాత అది రోడ్డు కింద ఇలా పరచడానికి జేసీబీని తీసుకొచ్చి ఇలా చేయించుకున్నామండి. దానికి కూడా ఖర్చు మామూలు ఖర్చులు అవ్వవు కదండి. ఇప్పుడు ఇలా తెస్తే 500 కాయంతో ఒక క్షణంలో అయిపోతుంది. ఆ రోజు నైటే మనకి ఇక్కడ గొట్టాలు తెస్తున్నారనమాట, రేకుల షెడ్ వేయడానికి అని చెప్పి గొట్టాలు తెస్తున్నారు. కానీ మనకి కావాల్సింది కళాయి గొట్టాలు ఏదో అయితే ఇనుప గొట్టాలు తెచ్చారని మర్నాడు పొద్దున్న మనం ఇంక ఈ గొట్టాలు తెప్పించారండి మళ్ళీని, అవి వెనక్కి పంపించేసి. ఇవి ఇనుప గొట్టాల కన్నా కళాయి గొట్టాలని పేరు ఉంటుందంటండి, అవి అయితేనే చాలా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు మన్నుతుందంటండి. ఇక ఇలా చేసిన తర్వాత కొంచెం బోర్లు గట్టా తీసి కాంక్రీట్ వేయడానికి కొద్దిగా ఒక చిన్న ఆటోతో ఇసుకను కంకరను కూడా వేయించారండి మా వారు. ఏమండి, ఆ గొట్టాలకి రేకులకే ఎంత ఖర్చు అయిందో తెలుసా? 20,000 వరకు ఖర్చు అయిపోయిందండి. అవి ఎన్నున్నాయండి? మహా అయితే 4 రేకులు, ఒక 6 గొట్టాలు ఉన్నాయి అంతే కదా. కానీ తప్పదండి, ఎందుకంటే కారు ఎండలో మలమలా మాడిపోతుంది. మనం ఎంతో ఇష్టపడి కొనుక్కున్న ఏ చిన్న వస్తువైనా సరే ప్రేమతో చూసుకోవాలి కదా. ఇదిగోండి మా డాబా పైనుంచి చూస్తే ఎక్కడ కనిపిస్తుందండి మా స్థలం. అక్కడ ఇప్పుడు ప్లానింగ్ కట్ట అవన్నీ వేసి చేస్తున్నారనమాట. ఇక గొట్టాలని సైజ్ చూసుకుని కట్ చేస్తున్నారండి. ఇది స్థలమే కదా, నార్మల్గా వేసుకుంటే సరిపోద్ది అనుకున్నామండి మేము. కానీ ఏదన్నా సరే అండి అన్నీ చూసి వేసుకోవాలంటే అండి, స్థలం ఎక్కడ వేసుకోవాలి, ఏ మూల వేసుకోవాలనేది కూడా చేసుకోవాలంటే అండి, చిన్నది వేసినా సరేని. తర్వాత ఇంకా ఆ రోజు నైట్ ఈ ఎండలకే పాపం పగలు పని చేయలేక ఆ రోజు నైటే బోర్లు కోయించారండి. బోర్లు తీసేసి 4 స్తంభాలు వేసారండి ఆ రోజు నైట్. తర్వాత మరుసటి రోజు పొద్దున్న వచ్చి ఇలాగా రేకులు వేసే వాళ్ళు వచ్చారండి. ఈ రేకు వేయడానికండి జస్ట్ 2-3 అవర్స్ పట్టిందండి అంతే. 5000 తీసుకున్నారండి. మాకైతే షాక్ అనమాట. కానీ తప్పదండి, ఏ వృత్తికి ఇంకా ఆ రేటు ఉంటుంది కదా. ఇంత చిన్న రేకుల షెడ్కి కూడా అమ్మ బాబోయ్ ఇంత రేటా అన్న ఫీలింగ్ అయితే మాకు వచ్చిందండి. కానీ సంతృప్తిగానే ఇవ్వాలి కదండి ఏ పని చేయించుకున్నాని, ఇంకా తప్పదని చెప్పేసేసి అలా ఇలాగా మా రేకుల షెడ్డు చిన్నదే పూర్తయిందండి. తర్వాత మన కారుని కూడా తెచ్చేద్దాము, దాన్ని ఆ ఎండలో అలా చూడలేకపోయామండి నిజంగానే. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు తిరుగుతుంటే అవి అలా అలా వెళ్ళి గీతలు పెట్టేస్తుంటే చాలా బాధేసుకొస్తుందండి ఆ కార్ని. దాని గురించో కొంచెం మేము ఇంకేదో ఒక నిర్ణయం తీసుకోవాలని తీసుకున్నామండి. ఇక మరుసటి రోజున పొద్దున్నే కొబ్బరికాయ కొట్టేసి కార్ని లోపల పెట్టేశామండి. చాలా తృప్తిగా అనిపించింది. తర్వాత మేము పెద్ద పెద్ద స్తంభాలు తెచ్చుకుని చుట్టూ కూడా స్తంభాలు వేసి క్లాత్ కట్టామండి. ఎందుకంటే ఇంకా చాలా ప్లేస్ ఉన్నది కదా, మొక్కలు వేద్దామని. ఆ వీడియో కూడా వస్తుంది. ఇప్పటికైతే ఇలా వేయడానికి 40,000 ఖర్చు అయిందండి. మిగిలిందంతా ఎలా చేసామన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్.